కమ్. ఇటు తిప్పు. రా రా. ఎస్, తొక్కు తొక్కు. అదే అదే, రా రా రా. ఇలా తిప్పు. ఇలా తిప్పు, కొంచెం ఇలా తిప్పు. ఎస్, రా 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 రా, ఇటు రా, ఇటు రా. వాడు ఇలా తిప్పు, స్టీరింగ్ ఇలా తిప్పు, ఇలా తిప్పు, ఇలా తిప్పు. ఏడు నీ ఇటు రా రా. ఇలా తిప్పు. తిప్పు తిప్పు, ఇలా తిప్పు, ఇలా తిప్పు. దా. Very good, super super. రా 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 రా. ఇలా తిప్పు. రా. ఏ నాన్న, ఇట్రా ఇట్రా రా, నువ్వు రా, నువ్వు రా. దా దా దా, కమ్ కమ్. రా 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 రా. ఇలా తిప్పు, ఇలా తిప్పు. కార్కి గుద్దుకుంటున్నావు. ఇట్రా ఇట్రా. సైకిల్ ఎవరు కొనిచ్చారు నీకు?
డాడీ.
ఆ?
డాడీ.
డాడీయా? నచ్చిందా? బాగుందా?
బాగుంది.
Come come come. Wow, super నాన్న నువ్వు. తిప్పుకుంట్రా. ఎస్. ఇలా రా, ఇలా రా, దా, ఇలా రా. Very good, super super. ఏయ్ బెహాన్, చూడు చూడు ఇక్కడ. సూపర్ నాన్న నువ్వా. అలా తిప్పు, అలా తిప్పు. ఎస్, దా. ఉండు ఉండు, నేను కొంచెం అక్కడికి పోతా. రా. ఇలా తిప్పు, ఇలా తిప్పు. ఎస్, <laughs> రా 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 దా. ఎస్, రా. ఇలా చూసుకోండి రా, ముందు చూడాలి, వెనక్కి కాదు, సైడ్కి కాదు, ఇట్రా. ఇలా తిప్పు, ఇలా తిప్పు. సరే, ఇటు పో, అటు పో, అటు పో. పో, అటు పో, అటు పో. ఇలా తిప్పు, ఇలా తిప్పు. తిప్పు. తిప్పలేవు, కొంచెం అటు పోవాలా.